భయపడుతున్నారు. కాబట్టి అన్ని అణుబాంబులను కూడా, పాకిస్తాన్ దగ్గర ఉన్న అణుబాంబులు, ముస్లిం దేశాల దగ్గర ఉన్న అణుబాంబులన్నీ కూడా నిర్వీర్యం చేయాలి.
అది ఇజ్రాయెల్ చేయగలదంటారా? ఇప్పుడు ఇరాన్లో అది చేయగలదంటారా?
ఇజ్రాయెల్ చేయలేదు.
అందుకే
ఇజ్రాయెల్ కొంతవరకు చేయగలదు.
అమెరికా సపోర్ట్ కావాలంటారు.
అమెరికా కంపల్సరీ చేయాల్సిందే. అమెరికా ఇన్వాల్వ్ అవ్వాలి.
మరి అమెరికా
మనం కూడా వాళ్ళని దొంగ దెబ్బ తీసే అవకాశాలు ఉన్నాయా?
ఎవరు?
మనం కూడా వాళ్ళని దొంగ దెబ్బ తీసే అవకాశాలు ఉన్నాయా ఇప్పుడు విమాన ప్రమాదం?
భారతదేశంలో ఉన్న విలువ అదే.
ఎందుకు చేస్తుంది?
భారతదేశం కొన్ని నైతిక విలువలు ఫాలో అవుతుంది. మొదటి నుంచి ప్రపంచ భారతదేశ చరిత్ర కొన్ని శతాబ్దాల నుంచి తీసుకుంటే, వందల సంవత్సరాల, వేల సంవత్సరాల భారతదేశ చరిత్ర తీసుకుంటే భారతదేశము నైతిక విలువలు ఫాలో అవుతుంది. మనోళ్ళు అట్లా చెడు దండయాత్ర చెయ్యరు. అది భారతదేశంలో ఉన్నటువంటి బలహీనత.
సో దానివల్లే ఈరోజు పాకిస్తాన్తో యుద్ధం కూడా విరమించుకోవడం కారణం.
భయపడింది భారతదేశం, పాకిస్తాన్ అణుబాంబు వేస్తుందని భయపడింది.
మరి ఇజ్రాయెల్ కూడా భయపడాలి కదా ఇరాన్ చూసి.
ఎవరు?
ఇరాన్ చూసి.
అందుకనే భయపడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఎందుకు డిస్ట్రాయ్ చేస్తున్నారు? రేపు వీళ్ళు అణుబాంబు చేయకూడదు, అణుబాంబు చేస్తే ప్రమాదం అని భయపడుతున్నారు. అందుకనే శత్రువుని నాశనం చేయడానికి ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు కేవలము వేరే ప్రదేశాలు ఏమి నాశనం చేయట్లేదు. కేవలము ఈ యొక్క ఇరాన్లో చేసేటువంటి అణ్వస్త్ర ఆయుధాల ఆటం బాంబ్స్ తయారీ కేంద్రం, దాని మీద మాత్రమే అటాక్ చేస్తున్నది. ఈవెన్ ఇజ్రాయెల్ కూడా వాళ్ళు చాలా తెలివిగా ప్రజలు ఉండేటువంటి పనులు దగ్గర చేయడం అనేటువంటిది చాలా దుశ్చర్య. ఇది ఇరాన్ చేసిన పని. ఇప్పుడు టెహ్రాన్ నగరం ప్రజలను బయటికి పోండి అని ఎందుకు ట్రంప్ గారు కానీ వేరే వాళ్ళు కానీ ఎందుకు చెప్తున్నారు? కారణం అదే కదా. ఎందుకంటే ప్రజల మీద కూడా అటాక్ జరిగే అవకాశం ఉంది, పొరపాటు వాళ్ళ మీద కూడా కొన్ని మిసైల్స్ పడే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇది ఖచ్చితంగా కూడా వరల్డ్ వార్కి వెళ్తే ఇప్పుడు టర్కీ ఇన్వాల్వ్ అవుతుంది, పాకిస్తాన్ ఇన్వాల్వ్ అవుతుంది. పాకిస్తాన్ కనుక అణుబాంబు వేస్తే ఒక్కసారి పాకిస్తాన్ తర్వాత ఇంకా పాకిస్తాన్ ప్రపంచ పటంలో కూడా ఉండదు, ఆ విధంగా చేయగలదు.
సార్, ఇప్పుడు ఈ యుద్ధాలని మనం ప్రోత్సహించడం వల్ల ప్రపంచానికి నష్టం కదండి.
మనం శాంతి కోసం యుద్ధం చేయండి అని భగవద్గీతలో చెప్పబడింది, ఖురాన్లో కూడా చెప్పబడింది, ఈవెన్ మన బైబిల్లో కూడా ఉంది.
బాబాయ్ కొంచెం వాటర్ కానీ
ఖచ్చితంగా కూడా యుద్ధం అనేది ఎలా ఉండాలంటే అహింస పరమధర్మ అంటారు.
అన్నా వాటర్.
అంతేకాకుండా ధర్మం కోసం చేయండి అని ఉంది. ధర్మం కోసం చేసే యుద్ధం అది. ఎందుకంటే యుద్ధం అనేది ఎందుకు చేస్తున్నారు? ఇరాన్ ఆక్యుపై చేసుకోవాలనో వాళ్ళ ఆస్తులు పీక్కోవాలనో చేయట్లా.
అవును.
వాళ్ళు చేసేటువంటి అణుబాంబులు నిరోధక ఒప్పందం మీద సంతకం పెట్టడప్పుడు ఇరాన్ ఎందుకు సంతకం పెట్టట్లేదు? అసలు సంతకం పెడితే యుద్ధం ఎందుకు ఉంటుంది? అసలు వాళ్ళ మీద చిన్న ఆటమా చిన్న మిస్సైల్ వేయాల్సిన అవసరమే ఉంది ఇజ్రాయెల్కి? అవసరం లేదు కదా. ఒక అణ్వస్త్ర తయారీ కేంద్రం మీద చేస్తుందంటే అవే అమెరికా చెప్పింది, G7 దేశాలు చెప్పినాయి, అన్ని దేశాలు చెప్పినా సరే మరి ఇరాన్ ఎందుకు అణుబాంబుని తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నది? సో దీనికి కారణం ఎవరంటే ఇరానే
ఇరాన్ ఏం చెప్తుంది? నా దేశం కోసం నేను చేసుకుంటున్నా అని.
అని అంటే, కానీ అలా జరగట్లేదు కదా, అలా జరగట్లేదు కదా వాస్తవానికి. ఇప్పుడు ఇండియా మీద అటాక్ చేసినప్పుడు టర్కీ ఎందుకు వచ్చేసి పాకిస్తాన్ని సపోర్ట్ చేసింది? టర్కీకి భారతదేశానికి ఫ్రెండ్షిప్ ఎక్కడ, శత్రుత్వం అసలు ఏముంది? టర్కీ మరి టర్కీ పక్కన ఉన్నటువంటి మరొక దేశం కూడా.
అది ఇంటర్నేషనల్ రాజకీయంగా వాళ్ళు మతపరంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది టర్కీ.
అవును, ఇంటర్నేషనల్ రాజకీయాలు, మత రాజకీయాలు కూడా కొంచెం మత రాజకీయాలు ఉన్నాయి. పాకిస్తాన్కి బహిరంగంగా సపోర్ట్ చేసింది టర్కీ. మరి రేపు ఇరాన్ కూడా కొన్ని అణుబాంబులు పంపించే అవకాశం ఉంది.
అందు గురించి ఇప్పుడు ఇజ్రాయెల్ అలర్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇరాన్ కనుక ఎప్పుడైతే అణుబాంబులు తయారు చేస్తుందో అక్కడి నుంచి వేరు వేరు ప్రాంతాలకి డిస్ట్రిబ్యూట్ అవుతాయి, అయ్యే అవకాశం 100% ఉంది.
అచ్చా, అవును.
సో దాన్ని చేయనివ్వకూడదు అనే ఉద్దేశంతో అటాక్ చేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే మా రక్షణకు అని చెప్తున్నారు, కానీ ఇప్పుడు ఇరాన్ మీద ఏ దేశం దండయాత్ర చేయట్లేదు, అంత అవసరం కూడా ఏమి లేదు. ఈవెన్ ఇదివరకు యుద్ధం జరిగినా ఇరాన్ ఇరాక్ మధ్య యుద్ధం జరిగింది, అది కూడా ముస్లింలో ఉండే రెండు తెగలు ఉన్నాయి, Shia Muslims, Sunni Muslims.
ఉమ్, ఉమ్,
Shia Muslims Sunni Muslims మధ్య యుద్ధం జరిగిందే తప్ప ఇండియా వాళ్ళు ఎప్పుడు యుద్ధం చేయలేదు, ఇజ్రాయెల్ వాళ్ళు ఎప్పుడు వీళ్ళ మీద యుద్ధం చేయాలని కూడా కోరుకోలేదు.
ఉమ్,
ఇంతకుముందు ఇంకా ఫ్రెండ్షిప్పే ఉండేది. ఇప్పుడు వాళ్ళు చేసే దుశ్చర్యల వల్లే ఇజ్రాయెల్కి వచ్చినటువంటి స్పష్టమైన సమాచారం ఉంటుంది. వాళ్ళకి సమాచారం ఉంది కాబట్టే వాళ్ళు చేస్తున్నారు. ఇజ్రాయెల్ ఫాలో అయ్యారు ప్రిన్సిపల్ ఏంటంటే, ఒక శత్రువు నీ మీద దాడి చేసే ముందు నువ్వే శత్రువు మీద దాడి చేయి. శత్రువు మన మీదకి వస్తున్నాడు, నీ మీద దాడి చేయబోతున్నాడు, దాడి చేయకంటే ముందే మనమే శత్రువు మీద దాడి చేయాలి అనేది ఇజ్రాయెల్ ప్రిన్సిపల్. ఆ ప్రిన్సిపల్ వాళ్ళు ఇప్పుడు ఫాలో అవుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా కూడా చెప్తున్నారు. G7, even G7 దేశాలంటే అవి అన్ని అగ్రదేశాలు.
ఉమ్,
G7 దేశాలు అన్నీ కూడా ఇరాన్కి చెప్తున్నాయి, మీరు అణ్వస్త్ర నిరోధక ఒప్పందం మీద సంతకం పెట్టండి అని చెప్తున్నాయి.
ఉమ్,
మరి ఇరాన్ ఎందుకు పెట్టట్లేదు?
ఉమ్.
ఖచ్చితంగా ఇరాన్ సంతకం పెట్టాలి. ఇరాన్ అధ్యక్షుడు వచ్చేసి మేము అణ్వస్త్రాలని మేము అభివృద్ధి చేయము, అణుబాంబులు తయారు చేయమని బహిరంగంగా అణ్వస్త్ర ప్రపంచ స్థాయి అంతర్జాతీయ అణ్వస్త్ర నిరోధక ఒప్పందం మీద ఇరాన్ సంతకం చేయాలి,
చేస్తే ఇది ఆగిపోద్ది అంటారు.
ఆగిపోతుంది.
Sir, thank you so much sir, me valuable time మాకు ఇచ్చినందుకు.
ఈ ప్రపంచ యుద్ధాన్ని నిరోధించేటువంటిది ఇరాన్ చేతిలోనే ఉంది.
ఓకే,
సో ఇప్పుడు కూడా చాలా మంది భయపడుతున్నారు. ఈవెన్ ఇరాన్ వాళ్ళు వచ్చి, ఇరాన్ వాళ్ళ ఒక పర్సన్ చెప్పాడు, పాకిస్తాన్ వాళ్ళు తమ అనుభవం తెచ్చి ఇజ్రాయెల్ మీద వేస్తారని. అలా చేస్తే ఇక పాకిస్తాన్ అనేది ఉండదు, ఇజ్రాయెల్ అనేటువంటిది భారతదేశం కాదు, ఇజ్రాయెల్ ప్రధాని భారతదేశం వాళ్ళలాగా ఉండరు. ఖచ్చితంగా తగిన అటాక్ పాకిస్తాన్ మీద చేస్తారు. ఏ దేశం మీద కూడా అణుప్రయోగం జరగకూడదనే అందరం భావిస్తున్నాం. ఎందుకంటే ఒక్కసారి అణుప్రయోగం జరిగితే పరిణామాలు చాలా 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 భయంకరంగా ఉంటాయి. జపాన్ మీద జరిగినటువంటి అనుభవం అందరికీ తెలిసిన విషయమే.
అవును. సో
హిరోషిమా నాగసాకి జరిగితే ఇప్పటికి కూడా అక్కడ కొంతమంది క్యాన్సర్ బారిన పడుతున్నారు, లోహిత కిరణాల వల్ల బాధపడుతున్నారు. కాబట్టి ఏ దేశం మీద కూడా అణ్వాయుధ దాడి జరగకూడదనే భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రపంచ యుద్ధం ఖచ్చితంగా జరిగినా సరే ఏ దేశం కూడా అణుదాడి చేయొద్దు అని అందరం భావిస్తున్నాం.
చేయొద్దు Thank you so much.
మనిషి అనేవాడు ఎవరైనా మనిషే, ఇండియా వాడైనా మనిషే, వేరే దేశం వాడైనా మనిషే. కాబట్టి ఎవరికి కూడా అణుప్రమాదం అనేది, అణుదాడి అనేది జరగకూడదని మేము భావిస్తున్నాం.
Thank you sir, thank you so much. Me valuable time ఇచ్చినందుకు.
గురుగారు ఉన్నాడా? మన దాంట్లో మాడుతురా 2 minutes.
Time అయిపోయింది చాలా టైపు.
మన.